హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా దమ్ బిర్యానీకి త్రీ కప్స్ బాస్మతి తీసుకుంటున్నాను. మూడు కప్పుల బాస్మతి తీసుకొని ఇవి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. ఇప్పుడు ఇది బౌల్ పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత బిర్యానీకి సంబంధించినవన్నీ వేసేసుకోవాలి. చెక్క, లవంగాలు, షాజీరా, ఇలాచి ఇవన్నీ వేసి ఇవి ఒక వన్ మినిట్ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్, ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు ఇవన్నీ వేసి ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో మీకు నచ్చితే గోబీ, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon జీలకర్ర ధనియాల powder, one spoon biryani masala, half spoon పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో తేమంత పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి పోయొద్దండి. నేను ఇక్కడ మూడు కప్పుల బాస్మతి తీసుకున్నాను కదా, ఒక కప్పుకి one and half cup water పోసుకోవాలి. నేను టూ కప్స్ వాటర్ పోసిన తర్వాత మసిలిన తర్వాత బాస్మతిలోని వాటర్ తీసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వేయించిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక లేయర్ కింద వేసుకోవాలండి. మిగతా వాటర్ ఇప్పుడు పోసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాస్ బాస్మతికి one and half cup water పోసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఇది మగ్గనివ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూడండి, దమ్ బిర్యానీ ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో, సూపర్గా వచ్చింది. ఇందులో కొంచెం తేమ పోయేంత వరకు ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. దమ్ బిర్యానీ అనేది సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా సూపర్గా ఉంటుంది. ఏ కర్రీస్ లేకున్నా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇదే విధంగా తినేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.